ఆ రోజు నేను డ్యూటీకి వచ్చానండి. డ్యూటీ అయిపోయిన తర్వాత నైట్ సెవెన్ తర్వాత బయలుదేరానండి ఇక్కడి నుంచి. నేను వెళ్ళేసరికి సోమర్లకోటలో ట్రాఫిక్ జామ్ అయిందండి. జామ్ అయితే మా బాబు అప్పటికే నిద్రపోతున్నాడు. ఆ పక్కన కారులో ఒక ఫ్యామిలీ ఉన్నారు. వాళ్ళు మా బాబుని తీసుకున్నారు అనమాట. మేడం మీరు అంటే అంబులెన్స్ వచ్చి ఆగింది. నేను అంబులెన్స్ క్లియర్ చేస్తుంటే ఆవిడ మా బాబుని తీసుకున్నారు. నేను అంబులెన్స్ క్లియర్ చేశానండి. అప్పటికే మా స్టాఫ్ చాలా మంది ఉన్నారు అక్కడ. అందరూ కూడా హెల్ప్ చేశారు, డిఎస్పీ గారు వీళ్ళంతా. నేను ఇంకెప్పుడైతే ఈ ప్రైవేట్ వెహికల్ దిగి క్లియర్ చేయడం కోసం ఒక యాక్చువల్లీ అక్కడ ఇద్దరు సివిలియన్స్ ఉన్నారండి. ఆ సివిలియన్స్ అనే వాళ్ళు ఏం చేశారంటే, ఆ, కొంచెం హెల్ప్ అడిగాను ఫస్ట్, తమ్ముడు కొంచెం హెల్ప్ చేయండి అంబులెన్స్ క్లియర్ చేద్దామని. అప్పటికి మన మీడియాకి సంబంధించి అశోక్ గారు అని చెప్పి సామర్లకోట వాళ్ళు ఒక మెకానిక్, ఆయన సైకిల్ మెకానిక్ అండి ఆయన, ఆయన కూడా ఆ, వచ్చి హెల్ప్ చేసే హెల్ప్ చేయడం జరిగిందండి. అలా ప్రతి ఒక్కరు అలా అయితేనే రెండు అంబులెన్స్ ని సేఫ్ గా పంపించగలిగామండి. ఈ లోపల మా బాబు ఏడుస్తున్నాడని చెప్పి నేను ఎత్తుకుని ఇంకా అప్పటికి కూడా ఇంకా ట్రాఫిక్ జామ్ అయ్యే ఉందండి. ఆ అంబులెన్స్ వెళ్ళిన ఆ తర్వాత మా బాబుని ఎత్తుకుని ఒక వన్ అవర్ పాటు చేసిన తర్వాత సార్ వాళ్ళు మళ్ళీ అక్కడి నుంచి నన్ను సేఫ్ గా ఇంటికి వెహికల్ ఎక్కించి పంపించడం జరిగిందండి. అనుకోకుండా ఈ వీడియో ఎవరో తీయడం, ఇది సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం అనేది జరిగిందండి.
మీకు ఎవరెవరు ప్రశంసలు వచ్చినాయి?
నాకైతే ప్రశంసలు సానా సతీష్ బాబు గారు కాల్ చేశారండి. అలాగే వాళ్ళ పిఏ గారిని ఇంటికి పంపించి శారీ అది పంపించి చాలా బాగా ట్రీట్ చేశారండి. తర్వాత హోమ్ మినిస్టర్ మేడం గారు కాల్ చేసి మాట్లాడారండి. మా ఎస్పీ గారు రివార్డు ప్రకటించారండి. హైదరాబాద్ సిపి గారు కూడా, సజ్జన్ గారు కూడా నాకు ట్విట్టర్ ద్వారా విషెస్ తెలిపారండి. అంటే నేను సోషల్ మీడియాకి కొంచెం దూరంగా ఉంటానండి, నాకు ఆ ట్విట్టర్ కానీ ఇలాంటి ఐడీలు ఏమీ లేవు. అయితే మా వాళ్ళందరూ చూసి ఇలా పెట్టారని చెప్పి నాకు గ్రూపుల్లో వాట్సాప్ వాడతానండి, వాట్సాప్ లో పెట్టడం జరిగిందండి. తర్వాత నాకు ఇంకా మన నారా లోకేష్ గారండి, నారా లోకేష్ గారు విషెస్ తెలపడం జరిగిందండి. పెద్దాపురం ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ కాల్ చేసి మాట్లాడడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా నాకు ఇలా ఈ విధంగా విష్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉందండి. సామర్లకోట ట్రాఫిక్ ఎస్ఐ గారు సన్మానం చేశారండి. మళ్ళీ ఆయన ఇంకొక అశోక్ గారు అన్న ఆయన కూడా మళ్ళీ మా ఆయన కూడా సన్మానం చేశారండి. మేడం మేము చేస్తున్నాం, మీరు బాబుని ఎత్తుకుని చేశారని చెప్పి. ఈ రోజు వేరే లయన్స్ క్లబ్ వాళ్ళు అడబాల ట్రస్ట్ అని చెప్పి వాళ్ళు కూడా ఈ రోజు మార్నింగ్ సన్మానం చేయడం జరిగిందండి. నాకు నిజంగా మా హోమ్ మినిస్టర్ మేడం గారు అయితే నన్ను ట్రీట్ చేసి ఇంటికి ఇన్వైట్
ఏమ్మా ఏ వెళ్ళంగుడు డ్యూటీ, వెళ్ళంగుడు డ్యూటీ, వెళ్ళంగుడు డ్యూటీ అమ్మా. ఈ కుర్రాన్ని పెట్టుకుని డ్యూటీ చేస్తుంటే రికార్డ్ అమ్మా నువ్వు. పర్లేదమ్మా, చెయ్యాలి ఖచ్చితంగా.
మీరు ఏ స్టేషన్ పరిధమ్మా?
రంగంపేట పోలీస్ స్టేషన్.
ఎందుకు ఇక్కడ మీరు విధులు నిర్వహిస్తున్నారు?
నేను డ్యూటీ నుంచి రిటర్న్ వస్తున్నాను. ట్రాఫిక్
పబ్లిక్ గుర్తించింది అంతే.
అవును సార్, thank you sir. మీడియాకి, మీకు అందరికీ సార్.
బౌల్స్ ఉన్నాయి.
సాంబార్ ఏమంటే చాలు మా వాడికి, ఓన్లీ సాంబార్ అడుగుతుంటాడు మేడం. ఇడ్లీ సాంబార్, ఇడ్లీ సాంబార్ తినేసి వెళ్ళిపోతాడు
సాంబార్ తింటావా నాన్న?
ఇడ్లీ సాంబారే
మేడం.
ఇడ్లీ సాంబార్ తింటావా?
తింటారు మేడం.
గుడ్.
వేసాను ఇందులో ఇడ్లీ.
వద్దులే, నేను వేస్తున్నాను సాంబార్ వేస్తాను.
లిటిల్ లిటిల్ వేసుకోండి మేడం.
ఏం చదువుతున్నావు నువ్వు ఇప్పుడు?
చెప్పు నాన్న, చెప్పు. చెప్పానా నీకు అన్నీ?
నిన్న సానా సతీష్ గారు ఫోన్ చేశారు.
మేడం.
ఎవరు హీరో అంటే, ఏ హీరో అంటే ఇష్టం నీకు?
ఓకే.
పిచ్చి మేడం మా వాడికి. టీవీలో వస్తారు కదా మేడం, అమ్మ పవన్ కళ్యాణ్ సార్ వచ్చేస్తున్నారు రామ్మ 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 అంటాడు మేడం. వస్తున్నాను నాన్న, నువ్వు వెళ్ళు నాన్న అంటే, ముందు నువ్వు రా రా చూడు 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 అంటాడు మేడం. మా మేడం ఎక్కువ జనాలతోనే ఉన్నారు, కొంచెం వర్క్ బిజీగా ఉన్నారంటే ఇంకా రాలేదు మేడం.
ఓకే ఓకే,
బాగా
హైదరాబాద్లో వచ్చా.